2009 సంవత్సరంలో వచ్చిన తర్వాత గురువుగారి గురించి చెప్పారు, ఇలా మెడిటేషన్ చేసుకోండి, మెడిటేషన్ చేసుకొని మూలమంత్రం చదువుకుంటే గురుగారు అన్నీ మంచి చేస్తారని చెప్పారు. తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళి గురువుగారి ఫోటో మాత్రం, గురువుగారు ఫోటో ఇచ్చిన గురుగారి ఫోటోలో కళ్ళు చూసి ప్రతిసారి మూలమంత్రం చదువుకొని స్టార్ట్ చేసేవాడిని. ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు అంటే గురుగారి ఫోటో ఎప్పుడు పుస్తకంలో ఉండేది. తర్వాత మళ్ళీ 2010 2011 రాలేదు, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల. మళ్ళీ 2012లో వచ్చేసాను. 2012 వచ్చిన 2012లో గురుగారు చెప్పుకున్నా ఇట్లా, గురుగారు ఇట్లా ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇట్లా ఆశ్రమం రాలేదు టూ టైమ్స్. తర్వాత అన్నారు గురుగారు, 24 ఇయర్స్ వచ్చే కల్లా నువ్వు నీ డబ్బులతో వస్తావు అన్నాడు. తర్వాత నాది 2012 మార్చి డిగ్రీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ ఏ పడితే జాబ్ అన్నిటికీ అప్లై చేశాను. తర్వాత గురుగారు అన్నట్లే నీ డబ్బులతో వస్తావని అది మాట నిజమైంది. ఎలా అంటే నాకు ప్రజెంట్ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఏపీఎస్బి కానిస్టేబుల్. జస్ట్ ఇక్కడ 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చి నాకు చాలా ఆనందం కూడా ఉంది. ఈరోజు చాలా 3 ఇయర్స్ తర్వాత వచ్చాను కాబట్టి అంతే.